హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు సాయిబాబా గారు బాబా పిలుపు ద్వారా ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, ఎలాంటి హెచ్చరికను జారీ చేయబోతున్నారో బాబా గారి మాటలోనే తెలుసుకుందామండి. బిడ్డ జాగ్రత్త, నీ కుటుంబం చెల్లా చెదరు కాబోతుంది. పచ్చని సంసారంలో చిచ్చు రేగబోతుంది తల్లి. సంతోషంగా ఉన్న సంసారంలో చీలికలు రాబోతున్నాయి. నీ తాళి బంధం కూడా నీకు దూరంగా వెళ్ళే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్త తల్లి. ఈ క్షణం నిర్లక్ష్యం చేశావు అంటే తర్వాత పరిస్థితులు నా చెయ్యి కూడా దాటిపోతాయి. కాబట్టి నేను కూడా ఏమి చెయ్యలేను అంటూ బాబాగారు ఒక ముఖ్యమైనటువంటి నిగూఢమైనటువంటి ఒక సందేశాన్ని అయితే పంపుతూ హెచ్చరిస్తున్నారండి బాబాగారు. మరి అదేంటో బాబాగారి మాటల్లోనే బిడ్డ, ఈ క్షణమే జాగ్రత్త పడుతున్నాను తల్లి. ఈ సంసారం చిక్కుల్లో పడబోతుంది. కుటుంబం ముక్కలుగా కాబోతుంది. కొన్ని బంధాలు కూడా చిన్న భిన్నం కానున్నాయి. సంతోషంతో ఆనందంతో ఉన్న ఇల్లు కాస్త ఏడుపులతో అలా కళాకాంతులు లేకపోయే సూచనలు కనిపిస్తున్నాయి. కమ్మటి నీ సంసారంలో కలతలు రాబోతున్నాయి. ఆ కలతలు కలహాల కారణంగా బంధాల్లో దెబ్బలు తింటాయి. ఆఖరికి నీ తాళి బంధం కూడా నీకు దూరం అయ్యేంత ప్రమాదం ఉంది బిడ్డ. నువ్వు ఇప్పుడే జాగ్రత్త పడి సంసారాన్ని, నీ కుటుంబాన్ని, నీ తాళి బంధాన్ని కాపాడుకో తల్లి. ఇంట్లో చిటికి మాటికి గొడవలు, ఊరికూరికే అనవసర గొడవలు రావటం, చిన్న మాట కాస్త పెద్ద అరుపుల దాకా వెళ్ళటం, మామూలుగా మాట్లాడిన మాట కాస్త గొడవకు దారి తీయటం, ఒకరిని చూస్తే ఒకరికి చిరాకు, కోపం, ముఖం తిప్పేసుకోవడం, ఒకరంటే ఒకరికి గౌరవం లేకపోవడం, ముఖ్యంగా ప్రేమ లేకపోవడమే, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడమే ఇది రెండింటికి కారణమవుతుందని అర్థం చేసుకో తల్లి. అలా అర్థం చేసుకోకపోగా అనుమానాలు, అపార్థాలు, సూటిపోటి మాటలు అనేటివి నీ కుటుంబంలో కలహాలు, గొడవలు మొదలయ్యి అది కాస్త విడిపోయేదాకా వెళ్తుంది బిడ్డ. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం జాగ్రత్తగా విను. వీటన్నిటి వల్ల మొదటిగా డిస్టర్బ్ అయ్యేదా భార్యాభర్తల బంధమే. వాటి ప్రభావం ముందుగా భార్యాభర్తల మీద పడుతుంది. అది కాస్త విడిపోయేదాకా వెళ్తుందని గుర్తుంచుకో తల్లి. తల్లి, నువ్వు కలియుగంలో ఉన్నావు. కలి ప్రభావం మనసు మీద ఎక్కువగా ఉంటుంది. ఆ కలి ప్రభావం కారణంగానే ప్రతి మనిషిలోనూ కోరికలోనూ అంటే కామ, క్రోధ, మద, మాత్సర్యాలు ఎక్కువగా అయిపోతున్నాయి. వీటి కారణంగానే నువ్వు అతలాకుతలం అయిపోతున్నావు. వాటి చేతుల్లో బందీ అయిపోయి వాటి మాయలో పడి ఏం చేస్తున్నావో అర్థం కాని స్థితిలో ఇవన్నీ ఇలా చేసేస్తున్నావు బిడ్డ. మనిషి అంటే లెక్కలేదు, కుటుంబం అంటే లెక్కలేదు. నేనైనా అహంకారం నాదే గెలవాలని అని అంతా నేనే, నేను చెప్పినట్లే జరగాలి, అందరూ నడుచుకోవాలి అని అహంకారంతో బతికేస్తున్నావు తల్లి. ఒక్కోసారి ఇలా ఉంటుందంటే బిడ్డ, అనటానికి వినడానికి అది ఒక చిన్న మాటే, కానీ ఆ మాట కాస్త నీ బంధం నడుమ చిలికి చిలికి గాలి వానలాగా అయిపోతుంది. ఎవరికి వారు తగ్గటం లేదు, ఓపిక పట్టడం లేదు. ఏముందిలే అన్నది నా మనిషే కదా, నా వాళ్ళే కదా అని ఓర్చుకోవటం లేదమ్మా. ఏ మాత్రం కూడా మాట పడ్డానికి మనసు అంగీకరించటం లేదు. మాట పడడానికి ఏ మాత్రం కూడా ఎవ్వరూ సిద్ధంగా లేరు తల్లి. అహంకారమే వీటన్నిటికీ కారణం తల్లి. వీటి వల్ల నీ కుటుంబంలో ఐకమత్యం, బాండింగ్ అనేది లేకపోవటం, నీ కుటుంబం విడిపోయే స్థితికి వచ్చిందమ్మా. ఆఖరికి నీ భర్త నిన్ను అర్థం చేసుకోవడం లేదు, నీ మాట లెక్క చేయటం లేదు. నువ్వు కూడా అంతే బిడ్డ, నువ్వేం తక్కువ కాదు, నువ్వు కూడా అలాగే ఉన్నావు, నేనెందులోనూ తక్కువ కాదు అంటూ నీ భర్త మీదకి వెళ్తున్నావు, నీ భర్త మీదనే గయ్యమంటూ లేస్తున్నావు. నీ భర్త అంటే కూడా గౌరవం లేదు, అత్తమామలన్న భయం భక్తి లేదు. నీ అందరి ప్రవర్తన వలన నీ బిడ్డలు ఎటు కాకుండా నలిగిపోతున్నారు. నీ బిడ్డలను ఇప్పుడైనా సరే నువ్వు గమనించావా తల్లి? నీ గొడవల్లో ఏమైపోతారు అని బిక్కు బిక్కుమంటూ దీనంగా నీ వైపు చూస్తూ అలా గోడకు అతుక్కుపోయి నిలబడి ఉంటారు బిడ్డలు. గమనించావా ఎప్పుడైనా? ఒక్కసారి నీ గొడవలు ఎప్పుడు అలా గమనించు తల్లి. అవి పసి మనసులమ్మ. వాటిని నీ గొడవల్లో, మాటల్లో, ప్రవర్తన కారణంగా ఆ పసి మనసులను గాయం చేసి చిత్రం చేసే తల్లి. వాటి మీదనే నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది. ఎంత ప్రశాంతమైన వాతావరణంలో పెరిగితే ఆ బిడ్డలు అంత ప్రశాంతంగా ఉన్నతంగా ఎదుగుతారు. ఈ ఒక్క మాట ఎప్పుడు గుర్తుంచుకో బిడ్డ. పిల్లవాడు, తల్లి, తండ్రి, భార్య, భర్త, కొడుకు, పిన్ని, బాబాయి, ఈ బంధం, బంధుత్వం అన్నీ కాలక్రమేణా కాలగర్భంలో కలిసిపోతున్నాయి తల్లి. ఇలాంటి కారణాల వల్ల ప్రేమను కోల్పోతూ, ప్రేమకు దూరం అవుతూ, నమ్మకానికి దూరం అవుతూ, నమ్మకాన్ని పోగొట్టుకుంటూ, అనుమానాలతో, అపనమ్మకాలతో సంసారాన్ని, కుటుంబాన్ని చిత్రం చేసుకొని నాశనం చేసేసుకుంటున్నారు. అలాంటి నా బిడ్డ అందరికీ ఒక అత్యద్భుతమైనటువంటి ఒక మంత్రం. ఆ మంత్రంతో పాటు ఒక చక్కటి పరిష్కారం కూడా ఇవ్వబోతున్నాను తల్లి. నేను చెప్పినటువంటి చేసి నీ కుటుంబాన్ని, నీ తాళి బంధాన్ని చేజార్చుకోకుండా నిలబెట్టుకో, కాపాడుకో అంటున్నారండి బాబాగారు. తల్లి, ఇప్పుడు నేను చెప్పబోయే బంధం ఏదైతే ఉందో అది భార్యాభర్తలు కాకుండా కుటుంబ సభ్యుల్లో ఒకరంటే ఒకరికి ప్రేమ కలిగేలాగా, సఖ్యత కలిగేలాగా చేస్తుంది, ప్రేమించే గుణాన్ని ఇస్తుంది. అలాంటి ఒక చక్కటి మంత్రాన్ని ఈరోజు నేను మీకు ఇవ్వబోతున్నాను బిడ్డ. ఒకవేళ దూరమైన బంధాలు ఉంటే కూడా ఈ మంత్రం నామజపం వలన, నామస్మరణ వలన ఈ చక్కటి పరిష్కారంతో దూరమైన బంధాలు కూడా దగ్గర అవుతాయి బిడ్డ. అంతటి శక్తి ఉందమ్మా ఈ చక్కటి పరిష్కారానికి. బిడ్డ జాగ్రత్తగా మంత్రాన్ని రాసుకో తల్లి, చెప్తున్నాను. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తే నమః. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తే నమః. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తియే నమః. ఈ నామస్మరణ రోజుకి 108 సార్లు 70 రోజులు చెయ్యాలి బిడ్డ. ఈ నామస్మరణ చేస్తూ అలాగే 7 తమలపాకులకి తేనె రాసి బాబా గుడిలో దుని చుట్టూ 10 ప్రదక్షిణలు వేసి నీ కోరికను సంకల్పంగా చెప్పుకో తల్లి. బాబా తండ్రి, మా భార్యాభర్తల బంధం, కుటుంబ బంధం బాగుండాలి, ఎప్పుడు బలంగా ఉండాలి, పటిష్టంగా ఉండాలి, కారణాలు ఏ కారణం చేతనో మేము ఎప్పుడు విడిపోకూడదు, ఎప్పుడు బాగుండాలి అని కోరిక ఏదైతే ఉందో దాన్ని మనసులో చెప్పుకొని ఆ 7 తమలపాకులను దునిలో వేసిరా తల్లి. ఇలా రోజుకి 108 సార్లు నామస్మరణ చేస్తూ 7 గురువారాలు 7 తమలపాకులు తేనె రాసి 10 ప్రదక్షిణలు దుని చుట్టూ 10 ప్రదక్షిణలు చేసి దునిలో వేసి రావడం పూర్తయ్యేలోపు నీకు నీ భర్తకు మధ్య గొడవలు సద్దుమణిగి అన్యోన్యంగా ఉంటారు. నీ కుటుంబంలోని రేగిన అనుమానాలు, అలజడులు తగ్గిపోయి ఒకరంటే ఒకరికి ప్రేమ కలిగి అందరూ ప్రేమగా, ఆప్యాయంగా, అభిమానంగా ఉంటారు. బిడ్డ, నా తత్వమే ప్రేమతత్వం కదా తల్లి. నా కథల్లోనూ సచ్చరిత్రలోనూ అదే చెప్పానమ్మ నేను. భార్యాభర్తలు ఒకరినొకరు ఒకరికొకరు గౌరవించుకోండి, కుటుంబాన్ని గౌరవించండి అని చెప్పా. అప్పుడే అందరూ అన్ని కుటుంబాల్లో బాగుంటాయి బిడ్డ అంటూ ఈరోజు వీడియోలో బాబాగారు ఒక చక్కటి సందేశంతో పాటు ఒక చక్కటి మంత్రంతో పాటు ఒక చక్కటి పరిష్కారాన్ని కూడా అందించారండి ఈరోజు బాబాగారు.
మీకు కూడా ఎవరికైనా ఇలా భార్యాభర్తల్లో, కుటుంబ సభ్యుల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే బాబా గారు చెప్పినట్లు చేసి మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో సంతోషాలు నింపుకోవాలని, అలా అనుగ్రహించాలని చేయమని బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని చెప్పి భావిస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కాబట్టి మరొకసారి కూడా చెప్తున్నాను, ఒకసారి చూడండి. తమలపాకులకి తేమ రాసి బాబా గుడిలో గుడి చుట్టూ ప్రదక్షిణాలు వేసి మీ కోరికను సంకల్పంగా చెప్పుకో తల్లి. బాబా తండ్రి, మా భార్యాభర్తల బంధం, కుటుంబ బంధం బాగుండాలి, ఎప్పుడు బలంగా ఉండాలి, పటిష్టంగా ఉండాలని, ఏ కారణం చేత మనం విడిపోకూడదు అని చెప్పి, ఎప్పుడు బాగుండాలి అని చెప్పి ఈ కోరిక ఏదైతే ఉందో దాన్ని మనసులో చెప్పుకొని ఆ 7 తమలపాకులను దునిలో వేసిరా తల్లి. ఇలా రోజుకి 108 సార్లు నామస్మరణ చేస్తూ 7 గురువారాలు 7 తమలపాకులను తేనె రాసి 10 ప్రదక్షిణలు అయితే చెయ్యి. ఇది చేస్తే కనుక మీకు మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.